ఈరోజు కుక్కలకి ఎంతమంది ఇంజెక్షన్ చేస్తున్నారు చెప్పు? తర్వాత నోటితో నోటు పెట్టి ముద్దులు పెడుతున్నారు. అలాంటప్పుడు తన ఎచ్చం చాలా డేంజర్ కదా. అది మన జనాలు ఎవరికి తెలిసి చావదు. ర్యాబిస్ వచ్చిన కుక్క ఎచ్చం పాయిజన్ కన్నా డేంజరు. మన వాళ్ళకి ఇవన్నీ ఎప్పుడు అర్థం అవుతుందో తెలియట్లేదు. ఇదిగో ఆ తప్పు చేసి ఇలా పడుకున్నాడు, లైఫ్ అయిపోయింది కదా. అటు చూసారా వాడు గోర్లని ఎలా కలర్ మారుతుందని?
Next sir.
మన కళ్ళు ముందే చచ్చిపోబోతున్నాడు. మహా అయితే ఇంకా త్రీ అవర్స్ ఉంటాడు ప్రాణంతో. ఆ తర్వాత వీడి బాడీని కూడా వాడి వైఫ్కి ఇవ్వలేము. పాపం ఏం చేద్దాం, అంబులెన్స్ కూడా వచ్చేసింది. అటు చూడు ఎంత బాధపడుతున్నాడని, మనమే చూడలేకపోతున్నాం. సరే వెళ్దాం రండి.